కూటమి ప్రభుత్వం రాకతో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామికవాడకు కళ వచ్చింది. వైసీపీ పాలనలో పారిశ్రామికవాడ తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. అశోక్ లేలాండ్ సంస్థతో పాటు మిగిలిన కంపెనీల భవనాలన్నీ ప్రాభవం కోల్పోయి ప్రాంగణమంతా చిట్టడవిలా మారింది. చంద్రబాబు తిరిగి సీఎం కావడంతో అశోక్ లేలాండ్ పునః ప్రారంభానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఈ నెల మూడో వారం నుంచి బస్సు బాడీ బిల్డింగ్ యూనిట్లో ఉత్పత్తి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. సంస్థ ప్రాంగణంలో పిచ్చి మొక్కలు తొలగిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్రంలో పారిశ్రామిక రంగ అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో పారిశ్రామిక రంగ అభివృద్ధి అలాగే పెట్టుబడుల ఆకర్షణ మీద సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ప్రస్తుతం 4 క్లస్టర్లు ఉండగా అదనంగా మరొక 4 క్లస్టర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అలాగే కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లిలో ఉన్న పారిశ్రామిక వాడ అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మల్లవల్లి పారిశ్రామిక రంగ అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలే అక్కడే అన్న చందంగా ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పారిశ్రామిక వాడపై ప్రత్యేక దృష్టి సారించింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మల్లవల్లిలో దాదాపు 14,067 ఎకరాలను పారిశ్రామిక రంగ అభివృద్ధి కోసం సేకరించింది. ఇందులో దాదాపు 100 ఎకరాలను మెగా ఫుడ్కు కేటాయించగా 57.46 ఎకరాల విస్తీర్ణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్మించేందుకు వీలుగా లేఅవుట్లు వేసి 13.20 కోట్లతో అప్పట్లోనే మౌలిక వసతులను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నది అశోక్ లేలాండ్ సంస్థ. ఈ సంస్థ గత ప్రభుత్వ హయాంలోనే దాదాపు 75 ఎకరాల్లో నిర్మాణం చేపట్టి ఏదైతే బాడీ బిల్డింగ్కు యూనిట్కి సంబంధించిన చర్యలకు సంబంధించి కూడా ఉత్పత్తిని ప్రారంభించేందుకు సిద్ధమైంది. అయితే తర్వాత ప్రభుత్వం మారడంతో తర్వాత విధానాల నేపథ్యంలో అశోక్ లేలాండ్ సంస్థను ఈ గత 5 సంవత్సరాలను కూడా మూసివేయడం జరిగింది. దీంతో ఈ అశోక్ లేలాండ్ సంస్థ ప్రారంభానికి సిద్ధమైన ఉత్పత్తి ప్రారంభించలేదు. ప్రస్తుతం ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అశోక్ లేలాండ్ సంస్థను తిరిగి ప్రారంభించేందుకు యాజమాన్యం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తుంతో పాటు ప్రభుత్వ పరంగా సహకారం అందిస్తున్న నేపథ్యంలో ఒక్కరొక్కరుగా మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ఉత్పత్తులను ప్రారంభించేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తుంది. మరొక వైపు ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్కి సంబంధించి భూముల కేటాయింపులో కూడా గత వైసీపీ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను కొంత ఇబ్బందులకు గురిచేసింది. గత ప్రభుత్వం ఎకరం భూమిని 16.50 లక్షలకు కేటాయించగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అదే ఎకరం భూమిని దాదాపు 79.60 లక్షలకు పెంచింది. ఆ వెంటనే ఆ సంఖ్యను 80 లక్షలకు పెంచింది. దీంతో ఎకరం భూమిని 80 లక్షలకు కొనుగోలు చేసి పరిశ్రమలు స్థాపించలేక చాలామంది పారిశ్రామికవేత్తలు మల్లవల్లి ముఖం వైపే చూడని దాఖలాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తున్న నేపథ్యంలో ఒక్కొక్క పరిశ్రమను తిరిగి ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు ప్రధానంగా అశోక్ లేలాండ్ సంస్థ, అలాగే పార్లే ఆగ్రోజ్ ఇటువంటి సంస్థలన్నీ కూడా తిరిగి పునర్ప్రారంభమయ్యేందుకు సన్నద్ధమవుతున్నాయి. ప్రస్తుతం అశోక్ లేలాండ్ సంస్థలో అంటే ఆగస్టు నెల ఆ మధ్యంతరంలో ప్రారంభించేందుకు చర్యలు చేపడుతున్న నేపథ్యంలో ఇప్పుడే ముళ్ళకంపలు కానీ లేకపోతే ఇతర అన్ని కూడా క్లీన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వారం రోజుల్లో అశోక్ లేలాండ్ సంస్థలో ఇంజనీర్లు వచ్చి ఆ ప్లాంట్లో ఏర్పాటు చేసిన ఆ పరికరాలు వాటన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి అవి ఎంతవరకు పనికొస్తాయి, లేదనుకో ఇతర కొత్త పరికరాలు అమర్చాలన్నది కూడా ఇంజనీర్లు పర్యవేక్షించే అవకాశం ఉన్న నేపథ్యంలో మరో ఈ నెల 15, 20 మధ్యలో అశోక్ లేలాండ్ సంస్థలో బాడీ బిల్డింగ్ యూనిట్ ప్రారంభమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ స్థానికులు కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, ETV news, Mallavalli, Krishna జిల్లా.